అక్కడ ఒక మంచి పాట రాసే అవకాశం త్వరలో వచ్చే ఇది కనబడతాం దత్త గారు కూడా పిలిచి అవకాశం ఇవ్వటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం డెఫినెట్ గా వారు ఎందుకంటే వారి వారు నన్ను మొదటి రోజు ఎలా తీసుకెళ్ళి మనకి శర్మ గారికి పరిచయం చేసినప్పుడు నేను పొందిన సంతోషం వారి పట్ల నాకున్నటువంటి గ్రాటిట్యూడ్ ఐ జస్ట్ ఐ కెన్ సే ఆ పాటలో నేను ప్రతిబింబించాలని రై చేస్తాను సార్ గుడ్ మీరు బేసిక్ గా ఎంత మంచి రచయితో అంత మంచి సంస్కార భావం ఉన్న వ్యక్తి నా అబ్జర్వేషన్ ప్రకారం కాబట్టి మీరు అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ ఆ పాటలో పలుకుతుంది సార్ కృతజ్ఞత పరిమళాలు బాగా పలుకుతాయి దానికి డౌట్ ఏ లేదు కానీ నేను ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ఎవరి ఇండస్ట్రీకి వచ్చినా ఒక కమిడియన్ కావచ్చు క్యారెక్టర్ ఆర్టిస్ట్ కావచ్చు ఒక హీరోయిన్ కావచ్చు ఒక మదర్ కావచ్చు ఒక అక్క కావచ్చు ఒక సంగీత దర్శకుడు కావచ్చు ఎవరు మాటలు రచయిత పాటలు రచయిత కెమెరా ఎవరికైనా అందరి దృష్టి చిరంజీవి మీదే ఉంటుంది చిరంజీవి సినిమాకి రాసేయాలి చిరంజీయ సినిమాకి పనిచేసేయాలి అది అదొక్కటే డ్రీమ్ ఉంటుంది ఉంటది అది ఫస్ట్ టైం మీకు వచ్చినప్పుడు మీ తాలూకా ఫీలింగ్ ఏంటండి సార్ నిజంగా అంటే మామూలుగా నేను చిరంజీవి గారి పాట రాసే అవకాశం నాకు వచ్చింది మణిశర్మ గారు పిలిచి ఒకసారి కొరటాల శివ గారు వెళ్ళి కలుగురా నువ్వు వెళ్ళి ఒకసారి ఆయన సిచ్యువేషన్ చెప్తారు ఒకసారి వెళ్ళి కలుగు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నాకు నమ్మశక్యంగా అనేటువంటి విషయం నిజంగా నమ్మశక్యంగా అనే విషయం అంటే ఇదే సంస్కారం కోసం చెప్తున్న మాట కూడా కాదు సార్ అంటే అప్పటికి నా సినిమాలో అప్పటికి నా ఖండ రాసున్నాను అలవైకుంఠపురం రాసున్నాను బట్ రాసున్న ఎందుకో చిరంజీవి గారు అనేటప్పటికీ అక్కడ మహామహులు దిగ్ధంతులు రాసే పాట శాస్త్రి గారు లేకపోతే మన రామజోయ శాస్త్రి గారు అనంత శ్రీరామ్ గారు ఇలాంటి వాళ్ళు చాలామంది రాసినటువంటి పాట చిరంజీవి గారికి పాట రాయాలనేటప్పటికీ ఒక రకమైన అందులో కొరటాల శివ గారు పక్క కొరటాల శివ గారు వారి తాలూకు పాటల శైలి ఒకటి ఉండింది సో ఈ సందర్భంలో మణి శర్మ గారు చిరంజీవి గారి కాంబినేషన్లో మళ్ళీ పాట అంటే అది వేటూరు గారు లాంటి మహానుభావులు అంటే ఏమంటాం దిగ్విజయ యాత్ర చేసిన పాట అది జైత్రయాత్ర చేసిన బాట ఆ పాటలోకి నన్ను పిలిచినప్పుడు నిజంగా నమ్మశక్యంగా అనేటువంటి ఇది కాకపోతే అమ్మ దయ ఏంటంటే సార్ కొరటాల శివ గారు నాకు అలా సిచ్యువేషన్ చెప్పటం చెప్పిన పది నిమిషాలకు ఆ రాశాను సార్ నేను ఆయన చెప్తూ ఉండగానే మొదటి పల్లవి రాశాను నేను చెప్పండి అది జనని భువనహిత కారిణి అగజా అసురగణ చూసిని జనని బ్రోవగా రమ్మని అని చెప్పేసి రాశాను సార్ రాసి ఝంజామారుతమై జనజీవన పరివృతమై కదిలాడు కలిహరుడు కథన కుతూహలమై వైరి విభంజనమై స్వైర ప్రభంజనమై నడిచాడు పురహరుడు ప్రజల ప్రచోదనమని రాశాను సార్ పురహరుడు అన్న మాట ఎంత బాగుందో ఎస్ సార్ ఎస్ సార్ ఎస్ సార్ అలా అప్పటికి అప్పుడు రాసిన పాట సార్ అది చాలా చిరంజీవి గారి రేంజ్ కి అది మాటలు పడితేనే ఆ పాటకి వాల్యూ అంటే సార్ ఇప్పుడు అదే చెప్తాం కదా సార్ ఇప్పుడు సముద్రాన్ని సముద్రం తోటే పోల్చాలి సార్ ఎగ్జాక్ట్లీ సముద్రానికి ఉపమానం రాయాలంటే సముద్రమే కావాలి అది సో చిరంజీవి గారి గురించి మనం రాయాలంటే డెఫినెట్గా వారి స్థాయికి వారి వారి సౌశీల్యానికి వారి సంస్కారానికి తగ్గ పదాలు వాడకపోతే అవి ఆయన ముందు వాడిపోతాయి ఆ పాటలు అని ఆ పదాలు అని నేను భావిస్తాను సరే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ ఫీలింగ్ పాట అది నిజంగా నిజంగా నాకు చాలా అదృష్టం అంతకన్నా మించిన అదృష్టం ఏంటంటే ఆ పాట విని చిరంజీవి గారు నన్ను పిలిచి అభినందించి ఆశీర్వదించి ప్రోత్సహించి అంటే అవి ఆ జ్ఞాపకాలు నేను అంటే చాలా మందికి అంటే సార్ నాకు అంటే దాని స్పెషాలిటీ దాని స్పెషాలిటీ ఏంటంటే సార్ ఎవరైనా దాన్ని ఒక వీడియోగానో ఒక ఫోటోలోనో బంధించాలనుకుంటారు సార్ నేను ఆ రోజు మా బ్రదర్ కూడా మా తమ్ముడు కూడా నా పక్కమంటే ఉన్నాడు ఆ రోజు ఆచార్య శెట్టికి వెళ్ళిన రోజు వాడు ఫోటో తీస్తా అంటే కూడా తీయొద్దని చెప్పాను నేను చిరంజీవి గారితో ఫోటో దిగానే తీస్తానంటే లేదు నా జీవితాంతా నా కళ్ళలో దాచుకుంటాను మెమరీ అని చెప్పాను సార్ ఎందుకంటే నో ఫోటో కెన్ ఎక్స్ప్లెయిన్ మై హ్యాపీనెస్ డేట్ నో ఫోటో కెన్ ఎక్స్ప్లెయిన్ నో వీడియో కెన్ ఎక్స్ప్లెయిన్ నో వర్డ్స్ క్యాన్ ఎక్స్ప్లెయిన్ ఈవెన్ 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 ఫర్ దట్ మ్యాటర్ నేను కనీసం దాని అక్షరాల్లో కూడా మార్చలేదు ఈ రోజు వరకు ఆ ఆ ఫీలింగ్ ఫీలింగ్ అక్షరాలు కూడా మార్చలేదు ఎందుకంటే బికాస్ నేను అక్కడ ఓడిపోయాను నాకు అక్షరాలు ఏం రాస్తే నా సంతోషాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయగలను అండ్ ఏమంటాం ఏమంటాం పుత్రాది చేతి పరాజయం అంటారు చూసారా సార్ ఆ ఎగ్జైట్మెంట్ చేతిలో నా కవిత్వం ఓడిపోవడం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది అదిరిపోయింది మీరు చెప్పిన సింటాక్స్ అదిరిపోయింది అసలు అంటే మీరు చిరంజీవి అంటే మీకు ఎంత ప్రేమ అభిమానాలు ఉన్నాయన్నది ఆ మాటలో తెలుస్తుంది ఎస్ సార్ అంటే అచీవ్మెంట్ సార్ సార్ యూ సి ఇన్స్పైరింగ్ జనరేషన్స్ ఇస్ నాట్ ఎ స్మాల్ థింగ్స్ సార్ ఇన్స్పైరింగ్ జనరేషన్స్ ఈజ్ నాట్ టుగెదర్ టుగెదర్ ఆ జనరేషన్ నాట్ ఎ స్మాల్ థింగ్ సార్ డౌన్ అంటే జనరల్ జనరల్గా ఏమనిపిస్తుంది మనం అంటే మనం ఎదుగుతున్న క్రమంలోనూ మనం అంటే చిన్న మన ఏమంటాం మనం చిరంజీవి గారి గురించి సినిమా ఇండస్ట్రీకి బయటలో ఉన్నప్పుడు మనకి చిరంజీవి గారంటే డాన్స్లని చిరంజీవి గారంటే ఫైట్లని చిరంజీవి గారంటే బా బాగా డైలాగ్ చెప్తారని ఏదో మామూలుగా అంత పైపై లేయర్లోనే తెలుస్తుంది సార్ అదే కమర్షియల్ కమర్షియల్ లేయర్ మాత్రమే తెలుస్తుంది ఎప్పుడైతే సినిమా ఇండస్ట్రీలోకి వచ్చేటప్పుడు అలా డాన్స్ చేయడం ఎంత కష్టమో తెలుస్తుంది సార్ అలా డైలాగ్ చెప్పడం ఎంత కష్టమో తెలుస్తుంది అలాంటి కథ ఎంచుకోవటం ఎంత కష్టమో తెలుస్తుంది అసలు ఆ ఇమేజ్ ని మొయటం ఎంత కష్టమో తెలుస్తుంది అది తెలుసుకున్న తర్వాత గౌరవం మరి ఎంత పెరుగుతుంది సార్ ఈ ఇండస్ట్రీకి వచ్చినందుకు వాట్ ఈస్ యువర్ ఎర్నింగ్ అంటే నేను చెప్పాను నేను తెలుసుకునేది ఏంటంటే నాకు తిరుమలకు వెళ్ళినంత వరకు వెంకటేశ్వర స్వామి వైభవం తెలియదు ఆయన గొప్పతనం తెలియదు నాకు కేవలం తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదో వరం దొరుకుద్దనో లేకపోతే లేకపోతే అనుగ్రహం దొరుకుద్దనో వెళ్తాం అక్కడికి వెళ్ళాక ఆ రెండింటికన్నా మించింది ఏదో అక్కడ ఉందన్న విషయం తెలుస్తుంది ఇక్కడ సినిమా ఇండస్ట్రీకి వచ్చాక కూడా ఇలాంటి మహానుభావులు మన చిరంజీవి గారు కావచ్చు శ్రీవినల్ సీతారామ శాస్త్రి గారు కావచ్చు వెట్ర సుందర్రామూర్తి గారు కావచ్చు శర్మ గారు కావచ్చు ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఫర్ దట్ మ్యాటర్ ఎనిబడి మీ పాటకి సంబంధించిన ఎవరైనా సరే అంటే నేను ఇక్కడికి వచ్చాక నేను తెలుసుకుంది ఏంటంటే బయట మనం మనం అనుకున్నంత చిన్నది విషయం కాదు మనం తెలుసుకో మన మనంత మనకు అర్థమయ్యే పెద్ద విషయం కాదు అని చెప్పేసి ఇందులో ఏదో సూక్ష్మత ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది వెరీ నైస్ వెరీ నైస్ అయితే నార్మల్గా ఎందుకంటే చిరంజీవి గారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఆయనకి ఎప్పుడు ఆత్రేయ గారి దగ్గర నుంచి అద్భుతమైన పాటలు అత్రే గారు వెటూర్ గారు నారాయణ రెడ్డి గారు సార్ రాశారు ఆయనకి అవును సార్ ఎన్ని పాటలు సూపర్ హిట్లు ప్రతి సినిమాలో ప్రతి పాట హిట్ అయింది అవును సార్ ఎవరు రాయనండి ఎవరైనా మోర్సో మోర్స్ గారు ఎక్కువ రాశారు పెట్టారు ఆయన ఠాగూర్ సినిమాలో వారి వారి ఠాగూర్ సినిమాలో ఉన్నట్టు నేను సైతం ప్రపంచ ఎస్ నేను కూడా వారికి పాట రాయగలగటం నిజంగా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి